Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన కొడుకు బ్యాంక్ అకౌంట్స్ని హ్యాకింగ్ చేస్తుంది హిరణ్య అని అప్పుడు ఆయనకు తెలియదు. హ్యాకింగ్ జరిగింది అని మాత్రమే తెలియటంతో ఇప్పుడు హిరణ్యకి ఫోన్ వస్తే ఎందుకు అలా కంగారుగా తన రూమ్లోనికి వెళ్ళిపోతుందో అని ఆయన ఆలోచించలేదు. హిరణ్య ఇక్కడికి వచ్చిన తర్వాత తన పేరెంట్స్కి, తన ఫ్రెండ్స్ ఎవ్వరికీ కూడా కాంటాక్ట్లో లేదు అనే విషయం అజయ్కి తెలిసి ఉంటే ఇప్పుడు హిరణ్కి హిరణ్యకి వచ్చిన ఫోన్ కాల్ ఏంటి అన్న అనుమానం కలిగేది. కానీ హి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి హిరణ్య గురించి ఆమె ఎవరితో కాంటాక్ట్ లేదు అనే విషయం అజయ్కి తెలియకపోవటంతో నార్మల్గా ఎవరైనా ఫోన్ చేస్తున్నారు ఏమో అని వదిలేశాడు. హిరణ్య స్పీడ్గా రూమ్లోనికి వెళ్ళి ఫోన్ ఆన్ చేసి హలో అన్నది. అటువైపు నుండి నువ్వు చెప్పిన మ్యాటర్ ఇంకా క్లియర్గా లేదు. విక్రమార్క జైవీర్ సింహ అని చెప్పావు. ఆయన ఎక్కడో పల్లెటూరులో చదువుకున్నట్లుగా చూపిస్తుంది. ఇక ఆ స్కూల్ ఇప్పుడు లేను కూడా లేదు. ఇక నేను నీకు ఎలా చెప్పగలను అని అన్నాడు. ఏంటి, ఈ విక్రమార్క పల్లెటూరులో చదువుకున్నాడా? కాదే, హైదరాబాద్లోనే అని అనుకుంటున్నప్పుడే తాతగారి పేరు కూడా విక్రమార్క అని గుర్తుకు రావటంతో అబ్బా మర్చిపోయాను, నేను చెప్పేది డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న విక్రమార్క జైవీర్ సింహ గారి గురించి కాదు కనుక్కోమన్నది నీకు. పాతిక సంవత్సరాలు పైబడిన విక్రమార్క జైవీర్ సింహ గురించి, అర్థమైందా అని ఇంటర్మీడియట్లో తనకి లవ్ ప్రపోజ్ చేసిన రోషన్ ఇప్పుడు మీడియాలో వర్క్ చేస్తున్నాడు అని ఆమెకు తెలియటంతో తనకు ఏదైనా హెల్ప్ చేస్తాడు ఏమో అని తనకు ఇలా జరిగింది అన్న విషయం చెప్పకుండా కొన్ని డీటెయిల్స్ కావాలి అని రోషన్ని హెల్ప్ అడిగింది. అవునా, ఒక ఫైవ్ మినిట్స్ లైన్లోనే ఉండు అని ఆన్లైన్లో చూశాడు. కానీ విక్రమార్క జైవీర్ సింహ పేరుతో ఎటువంటి పేరు రాకపోవటంతో సరే ఈ ఆన్లైన్లో చూస్తుంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలియటం లేదు, నేను పాత న్యూస్ పేపర్స్ వెతికి ఇస్తాను అని అన్నాడు రోషన్. అవునా, తెలియటం లేదా, సరే అని నిరాశగా ఆమె మాట్లాడుతున్నప్పుడే కరెక్ట్గా ఆ రూమ్ డోర్ ఓపెన్ అయ్యింది. రోషన్ కూడా తనకి అటువైపు ఇంపార్టెంట్ వర్క్ ఉండటంతో ఫోన్ కట్ చేశాడు. కానీ ఆ రోషన్ ఫోన్ కట్ చేశాడు అన్న విషయం హిరణ్యకి తెలియనే తెలియదు. సడన్గా ఆ రూమ్ డోర్, అది కూడా మధ్యాహ్నం మూడు గంటల టైంలో ఓపెన్ అవ్వటంతో ఆమెకు చాలా షాక్ ప్లస్ ఆశ్చర్యం అనిపించి, ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారు, విక్రమార్క వచ్చి ఉంటాడా అని మనసులో అనుకుంటూనే డోర్ వైపు చూసింది. కానీ తన ఫోన్ని అతడికి కనిపించకుండా వెనక్కి పెట్టుకుంటూ డోర్ వైపు చూసింది. తను అనుకున్నట్లే అక్కడ విక్రమార్క విగ్రహం కనిపించటంతో ఇతడు ఇప్పుడు వచ్చాడేంటి? రావాలి అనుకుంటే త్వరగా ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అప్పుడు వస్తాడు, కానీ ఇప్పుడు వచ్చాడేంటి అని అనుకుంటున్నది కూడా, అమ్మో నేను ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నది ఇతని గురించే తెలుసుకోవటానికి అని ఇప్పుడు ఇతనికి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని భయంగా విక్రమార్క వైపు చూసింది. విక్రమార్క ఆమెను పట్టించుకోకుండా వెళ్తున్నవాడు కూడా ఆమె చేతిని వెనక్కి పెట్టుకోవటం, తను ఆ రూంలోనికి వచ్చేటప్పటికి ఆమె తన ఫోన్ని చెవి దగ్గర పెట్టుకుని ఎవరితో మాట్లాడుతూ ఉండటం గుర్తుకు వచ్చి తను వచ్చిన పనిని కూడా పక్కన పెట్టి అనుమానంగా హిరణ్య వైపు చూశాడు. అమ్మో, ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడుతుంది చూశాడా? నన్నేమైనా అంటాడా? లేదంటే నేను అతని స్కూల్ గురించి డీటెయిల్స్ తెలుసుకుంటున్నాను అని నేను ఇతడికి చెప్తే అతడే నాకు డీటెయిల్స్ అన్నీ చెప్తాడా అనే ఆలోచనలో పడింది. ఇప్పటి వరకు ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ప్రతి విషయంలో జరిగాయి. ఒకటి కోప్పడటం, రెండు సింపుల్గా టేక్ it ఈజీగా తీసుకొని తను ఆలోచిస్తున్న దాని గురించి విక్రమార్క వివరంగా ఆమెకు చెప్పటం. కాబట్టి తను కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తుంది, తనని కొడతాడా లేదంటే చెప్తాడా అని. విక్రమార్క ఆమె దగ్గరగా వచ్చి నిలబడి, నేను రూమ్లోనికి రాకముందు నువ్వు రూమ్లో ఏం చేస్తున్నావు అని అడిగాడు. నేనేం చేస్తే నీకెందుకు అని మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తూ అన్నది హిరణ్య. అతడు చిన్నగా నవ్వుతూ ఆమె వెనక్కి పెట్టుకున్న చేతిని ముందుకు పెట్టాడు. చేతిలో ఫోన్ మాత్రమే ఉంది అని అర్థమై, ఎవరితో మాట్లాడుతున్నావు అని కన్నెగరేస్తూ ఆమె చేతిలో ఉన్న ఫోన్ని తన చేతిలోనికి తీసుకుంటూ అడిగాడు. నేను ఎవరితో ఫోన్ మాట్లాడితే నీకెందుకు? ఈ ఫోన్ నువ్వు నాకు ఇచ్చిందే అయినంత మాత్రాన నేను ఎవరితో మాట్లాడినా కూడా నీకు చెప్పాలి అని లేదు కదా. అలానే నాకు ఇప్పుడు చెప్పే ఇంట్రెస్ట్ కూడా లేదు అని అన్నది హిరణ్య. అబ్బో, లాజిక్కులు మ్యాజిక్కుల్లా బాగానే మాట్లాడుతున్నావు కానీ అందుకనే నువ్వు లాయర్ అయితే బాగుంటుంది అనేది. ఈ బిజినెస్ వదిలేసి లాయర్ చదువు అంటూ సోఫాలో కూర్చొని ఉన్న ఆమెను చెయ్యి పట్టుకొని పైకి లేపి రౌండ్గా తిప్పి ఆమెను వెనక నుండి హత్తుకొని ఒక చేతితోనే ఆమె రెండు చేతుల్ని పట్టుకొని, ఇప్పుడు చెప్పు, ఎవరితో మాట్లాడుతున్నావు? నా గురించి నువ్వు ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటున్నావు? అయినా ఇక నా గురించి నువ్వు కొత్తగా తెలుసుకోవటానికి ఏముందే? ఏం ఇన్ఫర్మేషన్ ఉందని తెలుసుకుంటావు? అన్నీ నేను నీకు చెప్పేశాను కదా, నీకు తెలియకుండా కొత్తగా నేను ఇప్పుడు ఏమీ చెయ్యటం లేదే అని అన్నాడు విక్రమార్క.
ఆ బోడి నువ్వు చెప్పావులే సగం సగం, గుప్పెడు పూర్తిగా విప్పను విప్పకుండా అలాగా అని మూసి ఉంచకుండా కనిపించి కనిపించకుండా చెప్పావు, వినిపించి వినిపించినట్లుగా అర్థమయ్యి అర్థం కానట్లు ఉంది. అదేదో సినుకు సినిమాలో సిల్క్ సిత్ స్మిత డ్యాన్స్ చేస్తుంటే చూసిన జనం అనుకున్నట్లుగా నువ్వు కూడా చెప్పావులే మ్యాటర్ అని వెక్కిరింతగా అన్నది హిరణ్య. హా, లేకపోతే నా గురించి అంతా చెప్పేసి ఆ తర్వాత నువ్వు నన్ను రచ్చకీడుస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని ఆమెను తిప్పి తన ముందు స్ట్రైట్గా నిలబెట్టి, చెప్పు ఎవరితో మాట్లాడుతున్నావు, ఇంకా దే విషయం గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటున్నావు అని అడిగాడు. నేను చెప్పను చెప్పను అని ఒకసారి అన్నాను కాబట్టి ఇక చెప్పను అని మొండిగా ఫేస్ పక్కకు తిప్పుకుంది హిరణ్య. హలో మేడం అంటూ హస్కీగా ఆమె ఫేస్ని తన వైపుకు తిప్పుకొని, నువ్వు ఇలా క్యూట్గా ఫేస్ పెడుతుంటే నాలో ఉన్న హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పుతున్నాయి మేడం, ఏం చేయమంటారు, అందుకే మీరు ఇలా క్యూట్గా చెప్పొద్దు అని ఆమె కింద పెదవిని పట్టుకొని లాగుతూ అన్నాడు. రేయ్ ఏం చేస్తున్నావురా అని కోపంగా అరిచింది ఎప్పటిలా హిరణ్య. దానికి విక్రమార్క గట్టిగా నవ్వుతూ, నేను ఏ పని చేస్తున్నా కూడా నీ నుంచి రియాక్షన్ ఇదే వస్తుంది ఎందుకో అని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి, ఒక్కసారి నా కోసం నువ్వు శారీ కట్టుకోవచ్చు కదా, ఈ దగ్గరలో పండగలు కూడా ఉన్నాయి, మీ లేడీస్ పండగలకి ఫంక్షన్స్కి చాలా బాగా రెడీ అవుతారు కదా, అందంగా కనిపిస్తారు శారీస్లో, అలానే నువ్వు కూడా చాలా అందంగా శారీలో రెడీ అయ్యి నా ముందు నిలబడచ్చు కదా, ఆ రోజు నిన్ను పెళ్లి పీటల మీద నుంచి తీసుకుని వస్తుంటే నువ్వు ఎంత అందంగా అయితే రెడీ అయ్యి ఉన్నావో అలా అంత అందంగా రెడీ అయ్యి ఒక్కసారి నా ముందుకి రావచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ ఒకే ఒక్కసారి అని రిక్వెస్టింగ్గానే అడిగాడు విక్రమార్క. ఎప్పుడెప్పుడు నిన్ను బురదలోనికి నెట్టేయాలా అని నేను చూస్తుంటే నన్ను అందంగా రెడీ అవ్వమంటున్నాడు అని మనసులో విక్రమార్కను తిట్టుకుని, అది జరిగే పది కాదులే వదిలేయ్ అని అతని చేతుల్లో నుండి తన చేతిని విడిపించుకుంటూ అన్నది. సర్లే ఈ విషయంలో నీకు ఇష్టం లేకపోతే నేను అస్సలు ఫోర్స్ చెయ్యనులే కానీ అంటూ ఆమె తన నుంచి ఒక అడుగు ముందుకు వేయటంతో రెండడుగులు ఆమె ముందుకు వచ్చి నిలబడి, మరి నువ్వు నా కోసం స్పెషల్గా ఏం చేస్తావు చెప్పు అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. నీకోసం నేను ఏదైనా చేస్తాను అని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
ఒకవేళ నేను నీకోసం ఏదైనా చెయ్యాల్సి వస్తే అది కాస్త పాయిజన్ అవుతుంది. అది తెచ్చి నీ నోట్లో పోస్తానురా, అంతకు మించి నేను ఏమీ చెయ్యను అని సింపుల్గా చెప్పేసింది హిరణ్య. ఆ మాటకి విక్రమార్క మరి కాస్త గట్టిగా నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న ఫోన్ని పక్కనే ఉన్న సోఫాలోనికి విసిరేసి ఆమె చేతిని పట్టుకొని రౌండ్గా రెండుసార్లు తిప్పి ఆమె నడుం మీద చేతులు వేసి గట్టిగా దగ్గరకు లాక్కొని, అది నీ వల్ల అయ్యే పని కాదులే, కానీ నువ్వు అలా చెయ్యలేవు అని కూడా నాకు తెలుసు, కానీ చెప్పు నా కోసం నువ్వు ఏం చేస్తావు అని తన ముక్కుతో ఆమె ముక్కుని రబ్ చేస్తూ అన్నాడు. చాలా అసహనంగా ఉన్న హిరణ్య, రేయ్ నీకేమైనా బుద్ధుందా? నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చిన పద్ధతి నేను అప్పుడే మర్చిపోయాను అనుకుంటున్నావా? అవి అన్నీ కూడా గుర్తుపెట్టుకున్న నేను నీకోసం ఏమైనా చేస్తాను అని నువ్వు అనుకుంటున్నావా? అలాంటివి జరిగే ఛాన్సే లేదు. ఒకవేళ నువ్వు అలాంటి వాటి మీద ఏమైనా ఆశలు పెట్టుకుంటే వెంటనే మర్చిపో, అవి ఎప్పటికీ జరగవు అని అతడి ముఖం మీదే అన్నది. అలా అనొద్దు మేడం అని సాగదీస్తూ అంటూ ఆమె నుదుటి మీద నుండి వేలితో రాస్తూ ముక్కు వరకు వచ్చి ఆ ముక్కు పట్టుకొని లాగుతూ, ప్లీజ్ ప్లీజ్ నా కోసం ఒక్కసారి శారీ కట్టుకోవచ్చు కదా, అది అందంగా అవసరం లేదు, జస్ట్ సింపుల్గా శారీలో నాకు కనిపించవచ్చు కదా అని అడిగాడు. నీకోసం నేను శారీ కట్టుకోవటం అది ఎప్పటికీ జరగని పని. నువ్వు కూడా దాని మీద ఆశలు పెట్టుకోకుండా ఉంటే మంచిది. ఇప్పటికే రెండు మూడు సార్లు అడిగావు, ఇక ఈ విషయం గురించి వదిలేస్తే బెస్ట్ అని అన్నది హిరణ్య. వేరే ఏ విషయంలో కూడా నేను పెద్దగా ఆశలు పెట్టుకోను, కానీ నీ విషయంలో మాత్రం నేను ఆశలు పెట్టుకుంటాను, ఎందుకంటే నువ్వు నా మేడం కదా అని నవ్వుతూ చెప్పి, సర్లే నా కోసం స్పెషల్గా నువ్వు శారీ కట్టుకునే రోజు ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది, ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను. సర్లే అవన్నీ తర్వాత, అయినా ఇప్పుడు నీతో అంత టైం స్పెండ్ చేసేంత టైము నా దగ్గర లేదు. తాజ్ హోటల్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, ఒక ఫైల్ ఇంట్లోనే ఉంది, అందుకే ఆ ఫైల్ తీసుకొని వెళ్ళటానికి వచ్చాను. నువ్వు ఏదో సీక్రెట్గా చేస్తుండేసరికి ఏంటి అని తెలుసుకోవాలి అని అడిగాను, కానీ నువ్వు చెప్పవు కదా. సర్లే నువ్వు చెప్పకపోయినా నాకు వచ్చే నష్టం ఏమీ లేదులే, కానీ జాగ్రత్త అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి కిచెన్ లోపలికి వెళ్ళిపోయాడు. అతడు పెట్టిన ముద్దుకి కష్టంగా ఫీల్ అవుతూ బుగ్గ మీద గట్టిగా చేతితో రుద్దుకుంటూ, వీడేంటి ఫైల్ కావాలి అని చెప్పి కిచెన్లోనికి వెళ్ళాడు, ఫైల్ కావాలి అంటే కబోర్డ్స్లో వెతుక్కోవాలి కదా అని అనుమానంగా అనుకుంటూ ఆమె కిచెన్లోనికి వచ్చింది. కానీ అక్కడ విక్రమార్క కనిపించలేదు. వీడేంటి ఫైల్ అన్నాడు, కిచెన్లోనికి వచ్చాడు, కానీ ఇక్కడ మాత్రం కనిపించటం లేదే, ఏమైపోయాడబ్బా అని రూమ్ అంతా రెండు నిమిషాలు చూసి ఆ తర్వాత బయటకు వచ్చింది. తను బయటకు వచ్చిన మరు నిమిషమే అతడు ఆమె వెనకే రూమ్ లోపలికి వచ్చేశాడు.
అతడు అలా రావటం చూసి ఆశ్చర్యంగా అనిపించిన హిరణ్య, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు అని అనుమానంగా అడిగింది. దానికి విక్రమార్క నవ్వుతూ, అది సీక్రెట్ మేడం, చెప్పకూడదు అని ఆమె ఫేస్ మీదకు చేతిని తీసుకొని వచ్చి తన ఫింగర్స్ అన్నీ కూడా మూసి వెంకటేష్ స్టైల్లో ఆమె ముక్కు పట్టుకు లాగి, హ్యాకింగ్ చేసి నా బ్యాంక్ అకౌంట్స్ గురించి తెలుసుకున్నంత ఈజీ అనుకున్నావా ఈ ఇంటిలో ఉన్న ప్రతిదీ కూడా నువ్వు తెలుసుకోవటం? దీని గురించి నేను నీతో మాట్లాడాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఈరోజు నైట్ వచ్చిన తర్వాత మాట్లాడతాను, అప్పటి వరకు బాయ్, దాని గురించే నువ్వు ఆలోచిస్తూ ఉంటావేమో అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసి మరలా వెనక్కి వచ్చి ఆల్ the best madam అని ఆమెను గట్టిగా హత్తుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇతడు ఏం చెప్పాడు? హ్యాకింగ్ అంటే నేను హ్యాకింగ్ చేసి ఇతడి బ్యాంక్ డీటెయిల్స్ తెలుసుకున్నాను అని ఇతడికి ఎలా తెలిసింది అని అనుకుంటున్నప్పుడే తన అంతరాత్మ బయటకు వచ్చి, ఒసై పిచ్చిదానా, ఇంత పెద్ద బిజినెస్ చేస్తున్నాడు, ఆ మాత్రం తెలుసుకోలేడా? ఏదో రెండు రోజులు ఆలోచించలేకపోయాడే అనుకో, వేరే ఏదో వర్క్లో ఉండి ప్రెషర్తో ఆ బుర్ర పెట్టలేక వాడు పోయాడు, సరిగా తెలుసుకోలేకపోయాడు అనుకో. ప్రతిరోజు అలా ట్యూబ్లైట్ బుర్రతోనే ఉంటాడా ఏంటి? అతడు ఎవరు? విక్రమార్క, విక్రమార్క జైవీర్ సింహ. నువ్వు నీ పిచ్చి, ఏదో ప్రపంచంలో తెలియని కొత్త వింత తెలుసుకున్నట్లుగా బిల్డప్ ఇచ్చావు. కానీ అతడు ఆ విషయం కూడా తెలుసుకొని చాలా సైలెంట్గా తన పని తాను చేసుకుని వెళ్ళిపోతున్నాడు. నిజంగా ఈ విక్రమార్క డిఫరెంట్ క్యారెక్టర్. ఒకవేళ ఇతడు నా జీవితాన్ని నాశనం చేయకుండా పెళ్ళికి ముందు ఇతడు నా ముందుకు వచ్చి ఉంటే ఖచ్చితంగా ఇతడి క్యారెక్టర్కి ఫిదా అయిపోయేదానిని. ఇప్పుడు కూడా ఫిదా అవుతున్నా, కానీ ఇతడి క్యారెక్టర్కి కాదు, ఇతడి బ్రెయిన్కి మాత్రమే. నిజంగా ఎంత షార్ప్గా ఆలోచిస్తున్నాడు రా బాబోయ్, ఏమన్నా ఆలోచిస్తున్నాడా? ఇతడి ఆలోచనలకి హ్యాట్సప్ చెప్పొచ్చు. చాలా షార్ప్గా ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచించగలుగుతున్నాడు కాబట్టి ఇంత పెద్ద బిజినెస్ని సింగిల్ హ్యా హ్యాండ్తో హ్యాండిల్ చేయగలుగుతున్నాడు, ఎవరి దగ్గర ఎటువంటి హెల్ప్ కూడా తీసుకోకుండా. ఇతడి ప్రేమని తట్టుకోలేం, ఇక కోపాన్ని అయితే తట్టుకోవటం చాలా కష్టం రా బాబోయ్. ఫస్ట్ వన్ వీక్ చూశాను కదా, అది అలాంటి నరకం. నా జీవితంలో ఇక పైన కూడా నేను అలాంటి నరకాన్ని చూడకూడదురా బాబోయ్. అసలు ఏ ఆడపిల్ల కూడా అలాంటి నరకాన్ని చూడకూడదు అని అనుకుంటూనే విక్రమార్క గురించి ఆలోచిస్తూ అలా సోఫాలో కూర్చుంది. అలేఖ్య కాలేజీ దగ్గర హరీష్ కోసమే ఎదురు చూస్తూ ఉంది. ఫస్ట్లో హరీష్ రోజు ఆమె దగ్గరకు వచ్చి ఆమెతో సరదాగా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఈ మధ్య ఆమెను కలవటం, మాట్లాడటం చాలా వరకు తగ్గించేశాడు హరీష్.
అది ఎందుకు అనేది ఆమెకు తెలియదు. ఇక అలేఖ్య నుంచి పెద్దగా ఇన్ఫర్మేషన్ ఏమీ రాదు అని అనుకున్న హరీష్ కూడా ఆమెను కలవటం లేదు. నార్మల్గా వారానికి ఒకరోజు అలా కలిసి ఆమెతో మాట్లాడి వెళ్ళిపోతున్నాడు అంతే. అలేఖ్య మాత్రం హరీష్నే తలుచుకుంటూ చాలా ఫీల్ అయిపోతుంది. ఎంతైనా మనసులో చోటిచ్చింది కదా అతడికి, ఆ మాత్రం ఫీల్ అయిపోతుందిలే. ఏంటో ఈ అబ్బాయిలు, నా మనసులోనికి ఇతడు రాకముందు వరకు బాగానే ఉన్నాను, వన్స్ ఎంటర్ అయ్యాడో లేదో ఇప్పుడు ఈ ఫీలింగ్ చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ బాగుందిలే. ఆ విషయం ఇతడికి డైరెక్ట్గా చెప్దాం అని అనుకుంటే కుదరటం లేదు, ఇండైరెక్ట్గా చెప్తే అర్థం చేసుకోవటం లేదు. ఇప్పుడు ఎలా? ఒకవేళ ఇతడు ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా వీళ్ళ పేరెంట్స్తోనే చెప్తే వద్దులే, ఒకవేళ హరీష్ గారికి ఇష్టం లేకపోతే ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకోరు కదా, జస్ట్ వన్ సైడ్ లవ్గా ఉండిపోతానేమో అని చాలా ఫీల్ అయిపోయి హరీష్ గురించి తలుచుకుంటూనే ఇంటికి వచ్చింది. విక్రమార్క గురించి చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఆ ఇంటిలోనే తనకు తెలిసిన రూమ్స్ ఒకటి వాషింగ్ ఏరియా నుంచి సీక్రెట్ రూమ్ ఉంది, మరొక సీక్రెట్ రూమ్ కిచెన్ నుంచి ఉంది. రెండు రూమ్స్ తెలిసాయి, అవి కూడా ఎక్కడ ఉన్నాయి అని మాత్రమే. ఇక వాటి లాక్స్ ఎలా తీయాలో, ఆ రూమ్స్ ఓపెన్ చేస్తే లోపలికి వెళ్ళొచ్చో లేదో, అసలు వెళ్ళగలనా లేదా అని అనుకుంటూనే రూమ్ నుంచి బయటకు వచ్చింది. చాలా డల్గా కాలేజీ నుంచి ఇంటికి వస్తున్న అలేఖ్యని చూసిన హిరణ్య, ఏమైంది ఈరోజు ఈ అలేఖ్యకి ఇంత డల్గా కనిపిస్తుంది, కాలేజీలో ఏదైనా జరిగిందా అని అనుకుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Stay tuned. Thank you.